విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనే విషయం మీద voice of andhra program అనేది ఈ రోజు మనం చర్చించుకుంటున్నాము. అసలు విశాఖ స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి విశాఖ స్టీల్ ప్లాంట్ ఏ విధంగా చేద్దామని కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి వచ్చే వరకును, విశాఖ స్టీల్ ప్లాంట్కి పూర్వవైభవం వచ్చే వరకును కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే అదే విషయాన్ని మన దగ్గర కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడుగుదాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే ఉందో ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం లేనిపోని రాజకీయాలు ఈ ప్రతిపక్షంలో ఉన్న పార్టీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ఈ విశాఖ స్టీల్ ప్లాంట్కి మేలే జరుగుతుంది తప్ప కీడు జరగదని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే దానికి నిదర్శనే స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కొరకు అనేక కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుండి కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ మంజూరు చేయడం కూడా జరిగింది. స్టీల్ ప్లాంట్ అనేది ఈ ఉత్తరాంధ్రలోనే ఎన్నో మందికి జీవనాధారంగా ఉన్న ఈ స్టీల్ ప్లాంట్ అనేక త్యాగాల ద్వారాగా వచ్చిన ఈ స్టీల్ ప్లాంట్ ఈ రోజు ఈ స్టీల్ ప్లాంట్ని ఈ కూటమి ప్రభుత్వం సర్కారు వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ద్వారాగా అభివృద్ధి పదంలో నడిపించే మార్గంలో నడుస్తుందని తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం ద్వారాగా అంతకుముందు ఏదైతే అభివృద్ధి కొరకు కోట్ల రూపాయలు వెచ్చించిందో ఈ రోజు కూడా కూటమి ప్రభుత్వం దాని మీద స్టాండ్గా ఉండి ప్రైవేటీకరణ అవనీయకుండా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటూ, లేనిపోయిన కళ్ళముళ్ళు మాటలకు కానీ ఈ ప్రతిపక్షాలు చేస్తున్న రద్దంతాలు కానీ వదలు కానీ నమ్మవలసిన పని లేదని తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం పూర్తిగా సంపూర్ణ మద్దతుగా ఈ స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కొరకు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి ఆ రోజుల్లో ఫైట్ చేసి సాధించినటువంటి విశాఖ ఉక్కు ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే దాని సర్వైవల్కి కొనసాగించినందుకు తగినటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం 12,000 కోట్ల రూపాయలు మంజూరు చేయడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రాపర్టీ ట్యాక్స్ కానీ వాటర్ ట్యాక్స్ కానీ సుమారు 3,000 కోట్ల రూపాయలు, అంటే ఈ ఆర్థిక సంవత్సరంలోనే 15,000 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించి దాన్ని కొనసాగించినందుకు, ప్రభుత్వ రంగంలో కొనసాగించినందుకు తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీ కానీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ రాజధాని పెడతానని చెప్పి ఒక్కసారి పాత సిఎస్ గారు మనకు చెప్పారు, ఆ 30,000 ఎకరాలు తీసుకొని అక్కడే రాజధాని కడతానని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి కానీ, అదేవిధంగా ఒక పైసా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఏమాత్రం సహాయం చేయకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు మొన్న ప్రెస్ మీట్లో చెప్పింది ఏమిటంటే దాని సామర్థ్యాన్ని పెంచుకోమంటున్నాడు. ఏదైనా ప్రైవేట్ రంగంలో అత్యధిక లాభాలు ఆర్జిస్తున్నటువంటి స్టీల్ ఫ్యాక్టరీలు ఈవేళ ప్రభుత్వ రంగంలో ఎందుకు ఆ రకంగా ఉన్నాయో మనం ఆలోచించుకోవాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ప్రభుత్వ కొనుగోళ్ళన్నీ కూడా, ఈ ప్రభుత్వం కొనుగోలు చేసే స్టీల్ అంతటినీ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచే కొనుగోలు చేయడం కూడా జరుగుతుంది. ఈ రకంగా అనేక ప్రయత్నాలు చేసి దాన్ని మనుగడని ప్రశ్నార్థకం చేయకుండా ఆర్థికాభివృద్ధిలో అది కీలకమైన పాత్ర. ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని ఉత్తరాంధ్ర ప్రజల మనోభావాల్ని కూటమి ప్రభుత్వం గౌరవించడమే కాకుండా అనేక ఆర్థికపరమైన చర్యలు, అనేక దానికి ఉపయోగపడే ప్రయోజనకరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏ ఫ్యాక్టరీ అయినా ప్రభుత్వ రంగంలోదైనా ప్రైవేట్ రంగంలో అయినా దాని నిర్దేశిత సామర్థ్యానికి అనుగుణంగా పనిచేయవలసిన ఆవశ్యకత కార్మిక లోకం పైన ఉంది, మేనేజ్మెంట్ పైన ఉంది, ప్రభుత్వం పైన కూడా ఉంది. ఈ రకమైన చర్యలు తీసుకున్నప్పుడే అది మనుగడ సాగించి ముందుకెళ్తుంది. ప్రభుత్వం ఎంత చేయాలో అంతా చేస్తుంది. దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మేనేజ్మెంట్కి, కార్మిక లోకానికి ఉంది. వీళ్ళు కూడా ఈ ఉత్తరాంధ్ర ప్రజల యొక్క మనోభావాల్ని, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రగతిలో కీలక పాత్ర పోషించినట్టు విశాఖ స్టీల్ని రక్షించవలసిన బాధ్యత మనందరిపైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.